నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ఏంటి సార్ ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళీ, I mean ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళీ ఏమిటి రాశి ఫలాలు చెప్తున్నారా?
మళ్ళీ
దీని గురించి చెప్పండి సార్.
సాధారణంగా నేను జాతకాల గురించి రీసెర్చ్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉంటాను. నువ్వు మన కుటుంబ సభ్యుల కోసం ఏదైనా విషయం ఉంటే దాన్ని రేకెత్తించి నాతో విషయ పరిజ్ఞానాన్ని చేయించి జనాలకు చెప్పిస్తూ ఉంటావు. మళ్ళీ ఎంత అమాయకంగా ఏంటి సార్ మళ్ళీ అంటే thank you.
అయ్యో మీరు చెప్పాలి సార్.
నీకు తెలిసిందే, అంటే మన వాళ్ళందరూ చెప్పిందే, ఏదో కొంచెం కొత్తగా ఉంటుంది. నాకున్నటువంటి విషయ పరిజ్ఞానం, విశ్లేషణ నేను కొన్ని చూసే, అంటే ఇప్పుడు ఈ ఇక్కడ జరిగేది మనం కుంభరాశిలో
కుంభరాశిలో రవి శనులు కలుస్తున్నారు
కలుస్తున్నారు కలయిక. అంటే ఇక్కడ కుంభం గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఇది ఒక సైంటిఫిక్ సైంటిఫిక్ రాశి. ఇప్పుడు జరిగే యుగం కూడా కుంభయుగం నడుస్తుంది, అంటే రాహు యొక్క ఆధిపత్యం నడుస్తుంది.
కుంభయుగం
ఇక్కడ ఒక ఈవెంట్ జరగడానికి కారణం అవుతుంది, దాని గురించి మనం మాట్లాడాలి. కాబట్టి నీకు నేనైతే ఆ నా విశ్లేషణ కొంచెం సైంటిఫిక్గా ఉంటుంది కాబట్టి అడిగాం.
డెఫినెట్లీ డెఫినెట్లీ అందున సూర్యుడు గురించి అడిగినప్పుడు మరి మిమ్మల్ని ప్రత్యేకించి నేను అడుగుతూ ఉంటాను కదా, మీరు సూర్యోపాసనలో ఉన్నారు, ఆ రవి శనుల కలయిక ఆ మీరు బోర్డు మీద రాస్తున్నట్టుగానే రాసినట్టుగానే ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళీ అన్నారు కాబట్టి దాని గురించి ఒక్కసారి క్లారిటీ.
ఇది అంటే కుంభరాశిలో జరుగుతున్నటువంటి గ్రహ సమ్మేళనం. ఇక్కడ మనకు ప్రస్తుతానికి కనిపించేవి రెండు రాశులే, రవి శని కలయిక. వీళ్ళిద్దరూ అంటే తత్వాలు, ఒకళ్ళు మెటీరియల్, ఒకళ్ళు మెటీరియల్ వరల్డ్ అయితే ఒకళ్ళు ఆత్మకారకత్వం. ఈ రెండిట్ల కలయిక అంటే మనసుకి శరీరానికి మధ్యలో జరిగేటువంటి ఒక యుద్ధం. ఒకటి కోల్డ్ ప్లానెట్, ఒకటి టూ హాట్, విపరీతమైనటువంటి వేడి. అంటే దీనివల్ల పెద్దగా మనకు వచ్చేటువంటి ఇబ్బందులు పెద్దగా ఏమీ కనపడవు, కానీ ఈ కలయిక వల్ల అంతా మంచిగా జరుగుతుంది. ఇది ఇక్కడ శతభిష నక్షత్రంలో జరుగుతుంది. శతభిష నక్షత్రం అంటేనే అంటే ఈ అశ్వాలు. శతభిష నక్షత్రానికి మనం జంతువు తీసుకుంటే ఆ గుర్రం వస్తుంది, గుర్రం వస్తుంది.
గురువా? ఓకే.
అలాగే మేషంలో ఉన్నటువంటి అశ్వని మగ గుర్రం, ఇక్కడ ఉన్న శతభిషంలో ఉన్న గుర్రం ఆడగుర్రం.
శతభిషం ఆడగుర్రం.
అంటే అశ్విని దేవతలు కాబట్టి కలయిక జరుగుతుంది కదా. రవికి అశ్విని కుమారులు ఏమవుతారు? పిల్లలు, ఆయన పిల్లలు.
పిల్లలు,
శనికి ఏమవుతారు? సో సోదరులు.
అన్నదమ్ములు, సోదరులు.
అంటే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి హీలింగ్ ప్రాపర్టీ ఏదో జనరేట్ అవుతుంది. ఎందుకు అంటే శతభిష నక్షత్రం మీదే ఈ కలయిక జరుగుతుంది. అంటే ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు ప్రస్తుతం ఇదే ఈ రెండే కనిపిస్తున్నాయి, కానీ మనకి బుధుడు కూడా యాడ్ అవుతాడు. బుధుడు కూడా ఆ ముగ్గురు కలిసి చాలా రేరుగా ఒకే డిగ్రీలో పదిహేను డిగ్రీల దగ్గరగా ఒకేసారి దగ్గరకు రావడం వల్ల ఈ ట్రాన్సిట్ జరుగుతుంది.
చేస్తారు, అందులో కలుస్తారు.
దీని ప్రభావం మన మీద ఉండబోతుంది. అంటే గ్రహాలు వాటి తాలూకు ఇన్ఫ్లుయెన్స్, గ్రావిటీ. అంటే ఇక్కడ మనం పన్నెండు రాసులు తీసుకున్నాం, నక్షత్రాలు తీసుకున్నాం. ఈ నక్షత్రాల ప్రభావం మన శరీరంలో, అంటే వెజిటేబుల్ థెరపీతో మనం ఉన్నాం కాబట్టి బుధుడు దేనికి కారకుడు?
బుద్ధికి.
బుద్ధి కారకుడు. మనకి కన్యారాశి, మిథున రాశి.
మిథున రాశి.
మిథునం మనం గోరు చిక్కులు చెప్తాం. ఇక్కడ నరాలకు సంబంధించిన వ్యవస్థ, ఇక్కడ కన్యారాశి లివర్కి సంబంధించినటువంటి సమస్యలు. అలాగే పంచమం అంటే ఇక్కడ జరిగే యుద్ధం ఎవరికి? రవికి శనికి.
శనికి.
అంటే పూర్తిగా తూర్పు పడమర పరిస్థితులు ఎదురెదురుగా ఉండేటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. అంటే శాస్త్రం ఎందుకు బద్ధ శత్రువులుగా మనం పదాన్ని వాడుతున్నా దాని ప్రభావం ఎంతో కొంత ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనకి రాములు వారు జన్మ తీసుకున్నప్పుడు ఆ ముప్పై రోజులు ఆయన చూడడానికి వచ్చేస్తే రాత్రి పగలు ఏకమైపోయింది. అంటే ఇలాంటి పరిస్థితులు ఏవో జరగబోతాయి. ఇది ముప్పై ఏళ్ల క్రితం జరిగింది. అంటే ప్రతి ముప్పై ఏళ్లకు ఒకసారి మాత్రమే జరుగుతూ ఉంటుంది.
అలా ఎలా ఒక్కసారి దాని గురించి ఇంకొంచెం వివరంగా, ముప్పై ఏళ్ళకు ఒక్కసారి మాత్రమే రవిశనులు కలుస్తారనా ఎలాగా?
ఇప్పుడు శనేశ్వర్ల వారు ప్రతి దాంట్లోనూ నడక రెండున్నర ఏళ్ళు ఉంటుంది.
అవును,
ఒకసారి తిరిగి రావడానికి ఎంత పడుతుంది?
ముప్పై ఏళ్ళు పడుతుంది.
అలాగే ఈయన ప్రతి నెలలోనూ మారుతూనే ఉంటారు. కానీ కుంభరాశిలో ఈయనకు మళ్ళీ కలవడానికి థర్టీ ఇయర్స్ పడుతుంది.
ఎగ్జాక్ట్ థర్టీ ఇయర్స్ పడుతుంది.
అంటే ఒక ముప్పై ఏళ్ల క్రితం జరిగింది, ఇప్పుడు మళ్ళీ జరుగుతుంది.
మో పెద్ద రెవల్యూషన్ థింగ్ ఇది డెఫినెట్ గా, అంటే రేర్ కాంబినేషన్.
డెఫినెట్గా కాంబినేషన్.
అద్భుతం సార్. ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళీ <laughs> మరి రవిశనులు కుంభరాశిలో, కుంభరాశి అంటేనే సహజ లాభస్థానంగా యా చెప్తారు.
లాభస్థానం, లాభస్థానం ఇప్పుడు సైంటిఫిక్ అంటే ఇప్పుడు అంతా నడిచేదంతా కంప్యూటర్ యుగం, సైన్స్ మీద నడుస్తుంది కాబట్టి ఈ రెవల్యూషన్ అంటే సాఫ్ట్వేర్ కంపెనీల మీద కావచ్చు, ఇప్పుడు IT రంగాలు కావచ్చు, లాభాల మీద కావచ్చు, అంటే మనం చేసే వ్యాపారాల్లో వచ్చే లాభాల మీద కావచ్చు. అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి గ్రహాలు శని, రవి, అలాగే రాబోతున్నటువంటి బుధుడు. వీటికి ప్రాతినిధ్యం ఏమొస్తాయి? రవి ప్రాతినిధ్యం పంచమ స్థానం, అంటే ఇక్కడ పంచమం అంటే పుత్రస్థానం, ప్రేమ, ఎడ్యుకేషన్, ఇవన్నీ కూడా ఉంటాయి.
ప్రేమ,
దీని మీద ప్రభావం ఉంటుంది. అలాగే తృతీయ స్థానం విక్రమస్థానం, అలాగే ఇది నరాలకు సంబంధించినటువంటి వ్యవస్థ, బుధుడు బుద్ధికారకుడు, ఇక్కడ ఆరు కన్య రోగస్థానం. అంటే ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యి, అంటే ఇక్కడ యుద్ధం జరుగుతుంది కాబట్టి కుంభరాశి, కుంభరాశికి అధిపతి శని ఉన్నారు కాబట్టి శనికే ఆధిపత్యం tenth, eleventh, third, fifth, sixth ఈ రాసుల మీద దాని ప్రభావం మంచి చెడులలో ఒకంత తేడాగా ఉండే అవకాశం ఉంది. అంటే ఇక్కడ సింహరాశి సింహలగ్నం, మిథున రాశి మిథున లగ్నం, కన్యారాశి కన్యా లగ్నం, మకర రాశి మకర లగ్నం, కుంభరాశి కుంభలగ్నం. ఈ లగ్న జాతకులు కానీ రాశి ఆది రాశి జాతకులకు కానీ దీని ప్రభావం మన మీద ఉంటుంది
ఉంటుంది. వాటి గురించి ఇంకో వివరంగా మనం ద్వాదశ రాశులకి కూడా చెప్పుకుందాం సార్, ఎందుకంటే డెఫినెట్ గా ఎక్స్ట్రా లుక్స్ ఉంటాయి ఈ గ్రహాలకి.
చెప్పు.
ఎలా ఉంటుంది ఈ కంజంక్షన్ అది ఇది ద్వాదశ రాశులకి చెప్పండి. వీటి గురించి ఇంకా ప్రత్యేకంగా ఎలాగో మన ఆర్డర్ లో చెప్పేసుకుంటాం.
ఇక్కడ మనం హీలింగ్ అన్నాం, అంటే ఇక్కడ ఆ శతభిష నక్షత్రం మీద జరుగుతుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆధిపత్యం అశ్వనీది కాబట్టి హీలింగ్, వంద గుర్రాల శక్తి, అంత హీలింగ్ ఏదో జరగబోతుంది, మార్పులు సంభవిస్తాయి ప్రకృతిలోను అలాగే వ్యవస్థలోను, వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తుల మీద కూడా దీని ప్రభావం ఉంటుంది. ఎవరూ భయపడక్కర్లేదు, కొంచెం జాగ్రత్తగా మనం చేసే పనులలో కొంచెం నిదానించుకుని ఆయా నక్షత్రాల వాళ్ళు రాశుల వాళ్ళు జాగ్రత్తలుగా ఉండాలి. ఇది ఇప్పుడు ఈ కంజక్షన్ ఇంతలా జరుగుతుంది, నక్షత్రం మీద ఉండరుగా నక్షత్ర పాదాలు మార్చుకుంటూ వెదరికి వెళ్ళిపోతారు. మనకి అంటే ఆ పదిహేను డిగ్రీలు శతభిష నక్షత్రం పదిహేను డిగ్రీల మీద మూడు నక్షత్రాలు రావడం అనేది మళ్ళీ జరగదు.
పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, మూడు గ్రహాలు రావటం
మూడు గ్రహాలు రావటం అనేది ఆ నక్షత్రం మీద అన్ని దగ్గర డిగ్రీలు, అంటే అతి దగ్గరగా వస్తున్నారు. ఉంటాయి, కలయిక ఉంటుంది కానీ దూరం దూరంగా ఉంటే అంత ఎక్కువ ఎఫెక్ట్ ఉండదు.
ఎగ్జాక్ట్. ఇది పెక్యులర్ కాంబినేషన్, రైట్.
పెక్యులర్ కాంబినేషన్.
ఇంకాస్త వివరణాత్మకంగా ఇప్పుడు ఉంటుంది. ద్వాదశ రాశులకి కూడా ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు చూద్దాం సార్. మరి మిథున రాశి వారికి ఎలా ఉండబోతోంది సార్ ఈ పెక్యులర్ గా వచ్చేటటువంటి ఈ కంజంక్షన్ లో ఉండేటటువంటి పీరియడ్?
ఈ కాంబినేషన్ మనం ఇక్కడ మిథునాన్ని తీసుకుంటే మిథునానికి అధిపతి ఆ కన్యక అధిపతి బుధుడే కాబట్టి ఒకటి రెండు మూడు నాలుగు అంటే చతుర్థ స్థానం మీద దీని ఎఫెక్ట్ ఉంటుంది. లగ్నం మీద ఉంటుంది, చతుర్ చతుర్థ స్థానం మీద ఉంటుంది. ఇక్కడ నుంచి అష్టమ స్థానం ఎనిమిదో స్థానం అవుతుంది, అంటే శని కాబట్టి మనం శని ఆధిపత్యాన్ని తీసుకున్నాం కాబట్టి. అలాగే అష్టమము భాగ్యము తొమ్మిదో స్థానం మీద ఇవి యాక్టివ్ అవబోతున్నాయి. Four eight ten nine nine active అవబోతున్నాయి.
Nine nine
అంటే ఈ స్థానాలు ఫోర్త్ ఏంటి కంఫర్ట్స్, అలాగే అంటే తృతీయం కూడా రవి కూడా బాధింపబడతాడు కాబట్టి తృతీయ స్థానం కూడా ఎఫెక్ట్ అవుతుంది.
comfort.
కానీ దాని ప్రభావం అధికంగా లగ్నానికి చతుర్థానికి అధికంగా ఉంటుంది. బుధుడు ఎక్కువ ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి మనం వీటి మీద ఎక్కువ దృష్టి పెడుతున్నాం. అందుకని మిథునానికి సంబంధించి ఫోర్త్ ఎయిత్ నైన్త్ భాగ్యస్థానము, అష్టమ స్థానం, ఆయుష్ స్థానము.
నైన్త్.
కొంచెం ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, కేర్ఫుల్గా ఉండాలి. ఎవరు?
మిథున రాశి.
mithunarasi, మిథున లగ్నం వాళ్ళు.
అవును.
అలాగే డొమెస్టిక్ లైఫ్ చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ప్లాన్ చేసుకోవాలి. ఎక్కడికి వెళ్లకుండా ఉండడం అనేది శ్రేయస్కరం. అలాగే ట్రేడింగ్ తొమ్మిదో స్థానం కదా, భాగ్యం కదా, దాని మీద కూడా ఎఫెక్ట్ పడే అవకాశం అధికంగా ఉంటుంది. చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఏమి ఇబ్బందులే ఉండవు, ఇవన్నీ జరుగుతాయి. మనకు తెలిసినా తెలియకపోయినా దీని ఎఫెక్ట్ వెళ్ళిపోతూ ఉంటుంది,
గొడ్డలతో పోయేది గోడతో పోయేటట్టు మనం పరిహారాల ద్వారా బయటపడిపోవచ్చు.
అంతే. అది ఇప్పుడు మనం ఉన్నదాన్ని ఉపయోగించుకోవాలి, తెలుసుకున్న దాన్ని.
యా, డెఫినెట్లీ శాస్త్రం ఉన్నదే అందుకు.
దానికోసం
రైట్.
అలాగే చాలా చాలా జాగ్రత్తగా, అంటే రవి అంటేనే జ్ఞానానికి ప్రతీక కాబట్టి మనం ప్రతినిత్యం ఆదిత్య హృదయ పారాయణం చేస్తూ ఉన్నారు మన వాళ్ళందరూ కూడా. మాక్సిమం చాలా వరకు సమస్యలన్నీ గొడ్డలి పెట్టులన్నీ కూడా గోటితోనే పోతూ ఉన్నాయి. మన వాళ్ళందరూ మనకు తెలియజేస్తూ కూడా ఉన్నారు. ఇంకొంచెం కేర్ఫుల్గా ఉండడం, ఈ వన్ మంత్ కూడా, ఈ కంజక్షన్ జరుగుతున్న వన్ మంత్ కూడా చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం, ఆదిత్య హృదయ పారాయణం. అంటే మనం ప్రధానంగా విష్ణుమూర్తి ఆరాధన, విష్ణు సహస్రనామార్చన, శనికి సంబంధించి హనుమత్ ఆరాధన, ఆయన రవికి శిష్యుడు కూడా కాబట్టి హనుమత్ ఆరాధన శనిని నుంచి కూడా కాపాడుతుంది. ఆయన ఇంకా మనోజవం మారుత తుల్యవేగం, బుద్ధిమత్, బుద్ధికి ఇంకా ఆయన అంటే ఇంకా బుద్ధికి ఇంకా ఆయన కన్నా గొప్పవాడు లేడు కాబట్టి మనం ఈ ఆరాధనలు విశేషంగా చేసుకోవచ్చు.
జితిమతాం వరిష్టం.
మనకి దొండకాయలు ఇక్కడ చతుర్థాన్ని బాగు చేసుకోవడానికి దొండకాయలు తీసుకోవాలి కంపల్సరీ. అలాగే అష్టమ స్థానం ఆయుష్స్థానం కాబట్టి సడన్గా ఏదైనా ఈవెంట్లు జరుగుతాయేమో కూడా నిమ్మకాయలు ఉంచుకోవడం చాలా శ్రేయస్కరం.
ఓకే.
అష్టమ స్థానం ఆయుష్ మీద ప్రభావాన్ని చూపిస్తుంది కాబట్టి నిమ్మకాయలు. అలాగే నైన్త్ భాగ్యం బెండకాయలు కూడా చాలా అవసరం ఉంటుంది. బెండకాయలు విరివిగా వాడటం, బెండకాయలు నీళ్ళలో నానబెట్టి తీసుకోవచ్చు, లేకపోతే జ్యూస్గా కూడా తీసుకోవచ్చు. ఈ కాంబినేషన్లో తీసుకోవడం. అలాగే గోరు చిక్కుళ్ళు నరాలకు సంబంధించింది, లగ్నానికి సంబంధించి కూడా, అంటే నిమ్మకాయ, గోరు చిక్కుళ్ళు, దొండకాయలు కాంబినేషన్ ఒక జ్యూస్ చేసుకోవడం.
డన్.
ఇక్కడ మనం బెండకాయల్ని కర్రీస్ రూపంలో కానీ ఫ్రైస్ రూపంలో కానీ విరివిగా తీసుకోవడం శ్రేయోదాయకం.
వెజిటబుల్ థెరపీలో భాగంగా కూడా చెప్తున్నారు మీరు రెమెడీని. అలాగే విష్ణుమూర్తి ఆరాధన ప్రత్యేకించి చేసుకోవాలి అని చెప్తున్నారు. mithunarashi అంటే బుధుడికి సంబంధించి, బుధుడు బుధు బుధుడికి అధిదేవత విష్ణుమూర్తి. సో డెఫినెట్ గా <laughs> రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.
సూర్యోస్మి.